అపకారికి ఉపకారం రెండవ భాగం. ప్రియంవద తమ పెళ్లి విషయమై ఏదో ఉపాయం చెబుతాననగానే జయుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని తర్వాత భయంగా ఏమిటది అని అడిగాడు. జాగ్రత్తగా విను. అంతఃపురంలో నుంచి బయటపడటానికి ఒక రహస్య సొరంగ మార్గం ఉన్నది. నేను ఆ మార్గాన బయటికి వెళ్ళిపోతాను. నగరంలో నీ ఇంటి వివరాలు చెప్పు. మారువేషంలో అక్కడికి వస్తాను అన్నది ప్రియంవద. మీరు అంతఃపురంలో లేరని తెలియగానే ఎంత కల్లోలం బయలుదేరుతుందో ఆలోచించారా అని అడిగాడు జయుడు. ఆ మాత్రం నాకు తెలియకపోలేదు. ఈలోగా నువ్వు చేయవలసిందేమిటంటే ఉద్యానవనంలోకి ఒక మాంత్రికుడొచ్చి రాకుమారిని ఎత్తుకుపోయాడని గొడవ చేయడం. అప్పుడు మా నాన్న ఒక ప్రకటన చేస్తాడు. మాంత్రికుడి బారి నుంచి ఎవరు నన్ను రక్షిస్తే వారికి నన్నిచ్చి వివాహం చేస్తానని. కొన్నాళ్ళాగి నువ్వు నన్ను మా నాన్న దగ్గరకు తీసుకుపోయి మాంత్రికుణ్ణి చంపేశానని చెప్పు. నువ్వు చెప్పినవన్నీ నిజమేనని నేను చెబుతాను. అప్పుడు నీకు మహావీరుడన్న కీర్తి వస్తుంది. మన వివాహం జరుగుతుంది. ఎవరికీ ప్రమాదం ఉండదు అన్నది ప్రియంవద. జయుడికి ఈ ఉపాయం నచ్చి వాడు ప్రియంవదతో నువ్వెలా చెబితే అలా చేస్తాను రాజకుమారి అన్నాడు. జయుడి జవాబుకు తృప్తిపడి ప్రియంవద అంతఃపురానికి తిరిగి వచ్చింది. ఆమె తమ పథకాన్ని అమలు చేయడం గురించి చాలా దీర్ఘంగా ఆలోచించింది. ముందు ఆమె అంతఃపురంలోని రహస్య సొరంగానికి సంబంధించిన పూర్తి వివరాలు రాబట్టాలనుకున్నది. కానీ ఇందుకు ఎవరిని అడగాలి? తల్లిని అడిగితే ఆమె అనుమానించవచ్చు. ప్రియంవదకు ఆ సొరంగ మార్గం ఎక్కడ ఉన్నది, అందులోకి ఎలా ప్రవేశించాలన్నంత వరకు తెలుసు. అయితే అది ఎక్కడికి దారితీస్తుందో మాత్రం ఆమెకు తెలియదు. ఆ సంగతి తెలుసుకునేందుకు ఆమె ఆనాటి అర్ధరాత్రి వేళ సొరంగంలో ప్రవేశించింది. ఆ సొరంగానికి మొత్తం 3 ప్రవేశ మార్గాలున్నవి. ఒకటి రాజు మంత్రాంగ మందిరంలోను, మరొకటి రాణి శయనాగారంలోను, వేరొకటి రాజకుమారి శయనమందిరంలోనూ ఉన్నవి. రాజకుమారి నిద్రించే హంసతూలికా తల్పం కింద ఉన్న రాతి పలకను తొలగించితే దిగువన మెట్లున్నాయి. లోనికి దిగి తిరిగి రాతి పలకను ఎప్పటిలాగా అమర్చవచ్చు. ప్రియంవద ఆ విధంగా చేసి సొరంగ మార్గాన కొద్ది దూరం నడిచింది. అంతా కటిక చీకటి. కొద్దిసేపటికి ఆమె కళ్ళు ఆ చీకటికి అలవాటు పడ్డాయి. ఆమె ముందుకు నడవసాగింది. అలా ఎంత దూరం నడిచినా దాని అంతు కనిపించడం లేదు. సొరంగం చివరికి పోయి దాని వివరాలు జయుడితో చెప్పాలనుకున్నదామె. కానీ ఇప్పుడది సాధ్యంగా తోచలేదు.
త్వరగా సొరంగం చివరి భాగం చూడాలన్న ఆత్రం కొద్దీ ప్రియంవద పరిగెత్తడం ప్రారంభించింది. అలా కొంత దూరం పరిగెత్తేసరికి ఆమెకు ఆయాసం వచ్చింది. ఇక ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక ఉన్న చోటనే కూర్చున్నది. అసలే బాగా అర్ధరాత్రి వేళ బయలుదేరిందామె. ఆమెకు నిద్ర ముంచుకు రాసాగింది. దానికి తోడు విపరీతమైన అలసట. అందువల్ల ప్రియంవద ఆ సొరంగ మార్గంలోనే ఒళ్ళు తెలియకుండా నిద్రపోయింది. అలా ఎంతసేపు నిద్రపోయిందే ఆమెకు తెలియలేదు. హఠాత్తుగా మెలకువ వచ్చి ప్రియంవద ఉలిక్కిపడి లేచి కూర్చున్నది. చుట్టూ చీకటి. ఆమెకు వెంటనే తన సొరంగ మార్గంలో ఉన్నట్టు గుర్తు రాలేదు. ఆ సంగతి గుర్తుకు రాగానే లేచి నిలబడింది. అయితే కటిక నేల మీద నిద్రపోవడం వల్ల ఆమెకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నది. ఆమెకు ఆశ్చర్యం కలిగింది. పడుకున్నది కటిక నేల కావటం వల్ల తనకు ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నా ఏనాడు పట్టుపరుపుల మీద కూడా ఇంత హాయిగా నిద్ర పట్టలేదు. సొరంగ మార్గాన తను ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడేం చేయడమా అన్న సమస్య ప్రియంవదకు ఎదురయ్యింది. ఇప్పుడు తిరిగి వెనక్కు వెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు. ఇప్పటికే తను కనబడడం లేదన్న సంగతి అంతఃపురంలో గగ్గోలు కలిగి ఉంటుంది. జయుడు తను చెప్పిన ప్రకారం తప్పక చేస్తాడు. అందువల్ల ధైర్యంగా ముందుకు పోవడమే మంచిదనుకున్నది ప్రియంవద. ఆమె పట్టుదలగా ముందుకు నడవసాగింది. అయితే కాలం గడుస్తున్నా సొరంగ మార్గం చివర దగ్గర పడటం లేదు. హఠాత్తుగా ఆమెకు ఒకసారి తన తండ్రి తల్లితో అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. సొరంగ మార్గాన పోదలిచినప్పుడు కొన్ని ఆహార పదార్థాలు వెంట తీసుకువెళ్ళడం అవసరం. ప్రయాణం సుమారు 2 రోజులు పడుతుంది. ఈ సంగతి గుర్తుకు రాగానే ప్రియంవదకు దుఃఖం వచ్చింది. తను 2 రోజుల ప్రయాణానికి సరిపడా ఆహార పదార్థాలు వెంట తీసుకురావలసింది. అప్పుడు తిండి లేకుండా అంత దూరం ప్రయాణం చేయగలదా? ఏది ఏమైనా రోట్లో తలదూచి రోకటిపోటుకు వెరచి ప్రయోజనం ఉండదు. అపకారికి ఉపకారం చేయడం కోసం, తన తల్లిదండ్రుల దుష్ట పథకాన్ని తారుమారు చేయడం కోసం తను ఎన్ని కష్టాలకైనా ఓర్చుకోవాలి. అనుకున్న దాన్ని సాధించి తీరాలి. ప్రియంవద అలాగే అన్నపానాలు లేకుండా కటిక మార్గంలో పాదాలు నొచ్చుతున్నా భరించి సొరంగ మార్గం చివరకు చేరుకున్నది. మార్గం ఒక మహావృక్షం మొదలులోనికి దారి తీసినట్టు ఆమె గ్రహించింది. అక్కడ భూమిలోనికి పాతుకుపోయిన లావుపాటి చెట్టు వేళ్ళు ఆమెకు కనిపించాయి. చెట్టు బోదె లోపలికి సన్నని దారి ఉన్నది. ప్రియంవద సందేహించకుండా అందులో ప్రవేశించింది. అక్కడ పైకి వెళ్లేందుకు మెట్లున్నవి. ఆమె ఆ మెట్లెక్కింది. మళ్ళీ చీకటి. కానీ ఒక పక్క నుంచి సన్నని వెలుతురు వస్తున్నది. ప్రియంవద ఆ వెలుతురును జాగ్రత్తగా గమనించి అక్కడ చేయి పెట్టి తడిమింది. చేతికి తలుపు గడియలాంటిది తగిలింది. దానిని పక్కకు లాగగానే తలుపు తెరుచుకుని రయ్యిమంటూ చల్లని గాలి ఆమె మొహాన్ని తాకింది.
ప్రియంవదకు ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆమె చుట్టుపక్కల ఏమున్నదన్న ఆలోచన లేకుండా అవతలికి దిగింది. ఆ మరుక్షణం దేవత ప్రత్యక్షమైంది, దేవత ప్రత్యక్షమైంది అన్న పెద్ద కేకలు ఆమెకు వినిపించాయి. ప్రియంవద ఒక క్షణం నివ్వెరపోయి అలా కేకలు పెడుతున్న వాళ్ళెవరో తెలుసుకునేందుకు తల తిప్పబోయింది. కానీ ఆ క్షణంలోనే ఆమెకు స్పృహ తప్పింది. ప్రియంవద ఈ విధంగా స్పృహ కోల్పోయిన ప్రదేశానికి కొంత దూరంలో శతనందన అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలోని ప్రజలందరూ మూర్ఖులు. వాళ్ళ మూర్ఖత్వాన్ని ఆధారంగా చేసుకుని గ్రామాన్ని ఇద్దరు పెద్దలు ఏలుతున్నారు. ఆ గ్రామ ప్రజలకు వాళ్ళేది చెబితే అది పరమసత్యం. వాళ్లను అందరూ దేవతాస్వరూపులుగా భావిస్తారు. పండగల్లో అందరూ వాళ్లకు కానుకలు సమర్పిస్తారు. గ్రామంలో ఎవరికే కష్టం వచ్చినా ప్రజలు ముందుగా ఆ పెద్దలకు చెప్పుకుంటారు. వానలు పడకపోయినా, ఎవరికైనా జబ్బు చేసినా ఆ పెద్దలకు సవినయంగా మనవి చేయవలసిందే. వాళ్లకు తెలియకుండా ఎవరిళ్లలోనూ ఏ శుభకార్యమూ జరగకూడదు. శతనందన గ్రామ ప్రజల మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే, ఒకసారి శంకరయ్య అనేవాడి ఇంటికి నిప్పంటుకున్నది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ బయటికి వచ్చేశారు. మంటలార్పేందుకు ఎవరూ ప్రయత్నించలేదు. శంకరయ్య ఏం చేయాలని అడిగేందుకు పెద్దల ఇంటికి పరుగుతీశాడు. ఆ సమయంలో పెద్దలిద్దరూ మంచి గాఢ నిద్రలో ఉన్నారు. శంకరయ్యకు వాళ్లను నిద్రలేపేందుకు కొంతసేపు పట్టింది. వాళ్ళు నిద్రలేచి విషయం తెలుసుకుని వెంటనే నీళ్లతో మంటలార్పమని ఆదేశించారు. ఇందువల్ల పక్కవాళ్ల ఇళ్లకు అగ్ని ప్రమాదం తప్పింది. కానీ శంకరయ్య ఇల్లు మాత్రం పూర్తిగా కాలిపోయింది. అప్పుడు పెద్దలు శంకరయ్యతో, నువ్వేదో పాపం చేశావు. ఆ పాపమే అగ్ని రూపంలో వచ్చి నీ కొంప తగులబెట్టింది. అయితే నువ్వు మమ్మల్ని నమ్మావు. అందువల్ల కొంపతో పాటు మనుషులు కూడా తగలబడకుండా కాపాడబడ్డారు. కొంప తగలబడితే మళ్ళీ కట్టుకోవచ్చు. మనుషుల ప్రాణాలు పోతే మళ్ళీ రావు. అలాంటి వాటినే మేము రక్షిస్తూ ఉంటాం అని చెప్పారు. శంకరయ్య వాళ్లకు పడిపడి దండాలు పెట్టి వెళ్ళాడు. ఆ గ్రామంలో భీమయ్య అనేవాడి కొడుక్కు జబ్బు చేసింది. భీమయ్య తన కొడుకును పెద్దలకు చూపించాడు. వాళ్లకు ఏదో కొద్దిపాటి వైద్యం తెలుసు. ఆ వైద్యంతో అదృష్టమున్న వాళ్ళు బతుకుతారు, లేని వాళ్ళు పోతారు. భీమయ్య కొడుకు చచ్చిపోయాడు. అప్పుడు పెద్దలు భీమయ్యతో, నువ్వు పాపాలు చేశావు. ఆ పాపాలే మృత్యువు రూపంలో వచ్చి నీ కొడుకును తీసుకుపోయాయి. ప్రపంచంలో ఏ వైద్యుడు నీ కొడుకును బ్రతికించగలిగి ఉండేవాడు కాదు.
వాడు మా చేతుల్లో పోయాడు కాబట్టి ఇప్పుడు సరాసరి స్వర్గానికే వెళ్ళిపోయాడు. మరొక వైద్యుడి చేతిలో అయితే మీ వాడు నరకానికి పోయేవాడు అని చెప్పారు. కొడుకు తనకు దక్కకపోయినా కనీసం వాడు స్వర్గానికి వెళ్ళాడని భీమయ్య ఎంతగానో సంతోషించాడు. చూసారా ఆ ఊర్లో ప్రజల పిచ్చి? కథ ఇంకా ఉంది.